శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ నరుడి బ్రతుకు నటన, రచన సింహప్రసాద్ గారు. ఈ కథ ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రిక, న్యూజెర్సీ తెలుగు కళా సమితి, రాజలక్ష్మి ఫౌండేషన్ 1997లో సంయుక్తంగా నిర్వహించిన కథల పోటీలో ద్వితీయ బహుమతి పొందిన కథ. ఇక కథలోకి వెళితే, సీతా సీతా! సుబ్బరామయ్య పిలుపుకి మెల్లగా కళ్ళు తెరిచింది సీతమ్మ. త్వరగా లే సీత. లేచి ఆవులిస్తూ బంగారం లాంటి కల పాడు చేశారు అందావిడ. కలలన్నీ కలలేనే. అవును, కాటికి కాళ్ళు చాచుకున్న నీకు నాకు కమ్మని కలలు రావడమేమిటి? నిజమండి. ఆ కలలో దేవుడు కనిపించాడా, స్వర్గం కనిపించిందా? కొడుకు కోడళ్లతో మనవళ్లతో కలిసి మనమంతా ఒకే ఇంట్లో ఉన్నట్టు. ఆవిడ గొంతు గద్గదీకమయ్యింది. కళ్ళల్లో కన్నీటి అల చిట్లింది. ఆయన ముఖం తెల్లబడింది. గంభీరంగా ఉండిపోయారో క్షణం. మెల్లగా వేదాంతపు నవ్వు మొలిచిందాయన పెదాల మీద. పిచ్చిదానా, కలలో జరిగితే ఇలలో జరగదంటారు గాని అలాంటి పిచ్చి పిచ్చి ఊహలు పుట్టనివ్వకు. పుట్టనిస్తే అశాంతి పూలు దుఃఖపు కాయలు కాస్తుంది. ఆ గొడవకేం గాని త్వరగా లేచి తెములు. ఇవాళ మన అబ్బాయి కోడలు పిల్లలు వస్తున్నారుగా. అయోమయంగా చూసిందామె. అలా చూస్తావేమిటే, కాలున్న ఫోన్ వచ్చిందని చెప్పానుగా. సుబ్బరామయ్య గారికి సీతమ్మ గారికి ఈవేళ పండగన్నమాట. క్రితం జన్మలో బంగారు పూలతో పూజ చేసుంటారు. అందుకే మీకోసం కలవరించే కొడుకు పుట్టాడు. మరో వృద్ధుడు ప్రకాశం అన్నాడు. కోడలు పిల్లలు కూడా వస్తున్నారని చెప్పింది సీతమ్మ. ఎంతో దూరాన ఉన్న పెద్ద ఆఫీసర్గా పనిచేస్తున్నా కూడా మిమ్మల్ని మర్చిపోకుండా చూడడానికి రావడం మీ అదృష్టం, పూర్వజన్మ సుకృతం. ఈ వయస్సులో ఏ తల్లికైనా తండ్రికైనా అంతకంటే భాగ్యమేం కావాలి? కళ్ళొత్తుకుంది మరో వృద్ధురాలు కాంతమ్మ. భర్త మొహంలోకి చూసింది సీతమ్మ. ఆయన కళ్ళేదో చెప్పాయి. ఉత్సాహం తెచ్చుకొని లేచిందామె. నాకో ముద్ద పడేయాలని చెప్పి దూరంగా పారిపోయిన నా కొడుకు గుర్తొస్తున్నాడు సుబ్బరామయ్య. నీకు చెప్పాగా, వాడు గొప్ప నటుడు, జీవితరంగం మీద కూడా నటిస్తున్నాడు. ఏడ్చేశాడు ప్రకాశం. ఊరుకో ప్రకాశం, కొందరు కొడుకులంతే, పున్నామ నరకంలో పడేసి మరీ పోతారు. గుండె రాయి చేసుకోవాలి, తప్పదు. మా అబ్బాయి వస్తాడుగా, వాడిలో నీ కొడుకుని చూసుకొని తృప్తిపడదు. ఏదో గొనుక్కుంటూ వెళ్ళిపోయాడు ప్రకాశం. ఆ వేళ సుబ్బరామయ్య సీతమ్మల పుత్రరత్నం తల్లిదండ్రుల్ని చూడ్డానికొస్తున్నట్టు సీనియర్ సిటిజన్స్ హోమ్ అని బోర్డు, ఓల్డేజ్ హోమ్ అని వృద్ధుల శరణాలయం అని వాడుక పేర్ల గల ఆ హోం కాని హోంలోని అందరికీ తెలిసిపోయింది. సాధారణంగా అయిన వాళ్ళు వృద్ధుల్ని ఆ హోంలో చేర్పించి వెళ్ళిపోతారు తప్ప ఎవరో గాని తొంగి చూడరు. మొదట్లో నెల నెల మనిషికి 800 చొప్పున పంపించేస్తుంటారు. అందుకే ఆర్థిక వనరులున్నవారు పొలం పంట లేక ఇంటి అద్దె నేరుగా శరణాలయానికి అందేట్టు ఏర్పాటు చేసుకుంటారు. ఏదైనా శుభాశుభ కార్యాలొచ్చినప్పుడు మాత్రం వచ్చి వారిని తీసుకెళ్లి 1-2 రోజులుంచుకొని పంపేస్తుంటారు. అవే వారికి పండగ రోజులు. వాటి కోసం నిరీక్షిస్తూ నిట్టూరుస్తుంటారు, నిట్టూరుస్తూ నిరీక్షిస్తుంటారు. సుబ్బరామయ్య దంపతులు 3 నెలల క్రితమే ఆ హోంలో చేరారు. వారి అబ్బాయి వాణిజ్య పన్నుల శాఖలో ఉన్నతాధికారి, సిటీలో ఉంటున్నాడు. అతడు కోడలు ఎప్పుడూ బిజీగా ఉంటారని, ఇంట్లో తమకేం తోచేది కాదని, అక్కడి వాతావరణం అలవాట్లు నచ్చలేదని, అందుకే తమ వయసు వారితో కలిసి కాలం గడపవచ్చని ఇందులో చేరామని చెప్పేవారు. నిజం చెప్పండి, మిమ్మల్ని మీ కొడుకు కోడలు సరిగా చూడనందుకే వచ్చారు కదూ? కొడుకులంత స్వార్థపరులు, దుర్మార్గులు భూమి మీద మరెక్కడా ఉండరు కదూ అని అడిగారంతా. కాదు కాదన్నారాయన. తన కొడుకెంత మంచివాడో, కోడలెంత ఉన్నతురాలో వర్ణించి చెప్పేవారు. అంతా ఆయన్ని, ఆయన అదృష్టాన్ని అభినందించి తమ గోడు వెళ్ళబుచ్చుకున్నారు. తమని కడుపున పుట్టిన వాళ్లే పురుగుల్లా చూసేవారని ఏడుస్తూ చెప్పారు. వాళ్ళ కోసం, వాళ్ళ బాగు కోసం తామెంత చేసింది, ఎన్ని అవస్థలు పడింది ఏకరువు పెట్టారు. ఒకే రకం పక్షులన్నీ ఒకే చేటికి చేరినట్టు అయిన వాళ్ళ నిర్లక్ష్యానికి బలైన వాళ్ళంతా ఒకే చోటికి ఓల్డేజ్ హోంకి చేరుకున్నట్టు అర్థమైపోయింది సుబ్బరామయ్యకి. సానుభూతి చూపి ఓదార్చారు. ప్రతిరోజూ సుబ్బరామయ్య కొడుకు ఔన్నత్యం గురించి, ఆదరణ గురించి కథలు కథలుగా చెప్పించుకొని మురిసిపోయేవారంతా. నీ కొడుకు అంతవాడు ఇంతవాడు అంటున్నావు, నువ్వొచ్చి నెల రోజులు దాటినా మీ అతిగతి కనుక్కోవడానికి ఒక్కసారి రాలేదేం అని ప్రశ్నించాడో ముసలాయన. లోకంలో మంచి కొడుకులుంటారంటే నమ్మలేనంత అనుభవం ఉందాయనకి మరి. నీ కొడుకుని ఎప్పుడెప్పుడు చూద్దామా, ఎప్పుడు అక్కున చేర్చుకొని పొంగిపోదామా అని ఉంది నాకూను అన్నాడు ప్రకాశం. మీకు తెలియందేముంది, మా వాడికి పని ఒత్తిడి ఎక్కువ, పైగా మన ప్రభుత్వాల ఖజానా ఖాళీ అయిపోయిందిగా, అందుకని పన్నుల వసూలు ఉధృతం చేశారు. మావాడు చాలా సిన్సియర్, ఎవర్నీ వదలడు, వ్యాపారస్తుల ముక్కుపిండి మరీ పన్నులు వసూలు చేస్తుంటాడు అని చెప్పారాయన. మరో నెల గడిచింది. ఈలోగా చాలాసార్లు ఫోన్లొచ్చాయి గాని మనిషి రాలేదు. సీతమ్మ కూడా బెంగ పెట్టుకుంది. తన మిత్రుడు ఫోన్ చేయగా ఆ విషయాలన్నీ ఏకరువు పెట్టాడు. ఏదోటి చేయాలనుకున్నారు. మరి 2 రోజులకు ఫలానా రోజున తన కొడుకు సకుటుంబంగా వస్తున్నట్టు ఘనంగా చెప్పారందరికీ సుబ్బరామయ్య. అంతా ఆ దంపతుల కన్నా మిన్నగా ఆ వరాల పుత్రుడు కోసం ఎదురు చూస్తున్నారు. ఏమిటి సుబ్బరామయ్య గారు, ఇవాళ మీ అబ్బాయి వస్తున్నాడటగా వార్డెన్ చెప్పాడు. ఎన్నింటికొస్తారు? ఓల్డేజ్ హోమ్ డైరెక్టర్ ప్రత్యేకంగా వచ్చి అడిగారు. 11 గంటలకల్లా రావచ్చు. వీలు చూసుకొని ఆ టైం కల్లా రావడానికి ప్రయత్నిస్తాను. అయినా మీరు కూడా ఈ హోమ్ గురించి 2 మంచి మాటలు చెప్పండి. మీకు తెలుసు కదా, మానవ సేవ చేయాలని దీన్ని స్థాపించాం గాని లాభాలు దండుకుందామని కాదు. దీన్ని ఇంకా డెవలప్ చేయాలని, వారానికోసారి అందరినీ డాక్టర్ చేత చెకప్ చేయించాలని అనుకుంటున్నాం. దానికి చాలా ఫండ్స్ కావాలి. మీ అబ్బాయి ఇక్కడ వ్యాపార ప్రముఖులతో మాట చెబితే విరాళాలొచ్చి పడతాయి. చెప్పిస్తారు కదూ?
మావాడు చాలా స్ట్రిక్ట్, అయినా చెప్పి చూస్తాన్లేండి. ఆయన అటు వెళ్ళగానే ఇతగాని నమ్మి విరాళాలు ఇతని చేతిలో పోయించొద్దు, మూడొంతలు మింగేస్తాడు గుంటనక్క వెధవ అన్నారొకరు. ఇంకెవరో వంతపాడారు. నవ్వి ఊరుకున్నారు సుబ్బరామయ్య. సరిగ్గా 11 గంటలకు మారుతి 1000 వచ్చి ఆగింది. అందులోంచి సూటు బూటు నల్ల కళ్ళద్దాలు ధరించిన 35 ఏళ్ల యువకుడు అతిగా సింగారించుకున్న ఓ పడుచూ దిగారు. అబ్బాయ్ గట్టిగా అరిచి సమీపించాడు సుబ్బరామయ్య పరమానందపడిపోతూ. దిక్కులు చూస్తున్న అతగాడు ఆయన్ని గుర్తుపట్టి హాయ్ డాడ్ అని అరిచాడు. సంతోషంగా ఎదురొచ్చి చేతులు పట్టుకొని ఆప్యాయంగా నిమిరాడు. ఆ పడుచు పవిటని భుజాల చుట్టూ కప్పుకొని వచ్చి నమస్కరించిందాయనకు. ఇవన్నీ నాకెందుకమ్మా, అదుగో ఆ మూల బిక్కుబిక్కుమని మీకోసం చూస్తోంది చూడు మీ అత్తగారు, ఆవిడకు పెట్టు సంతోషిస్తుంది అంటూ సీతమ్మని చూపించారు. ఆమె వెళ్ళి సీతమ్మ కాళ్ళకి నమస్కరించగా లేవనెత్తి అక్కున చేర్చుకుందావిడ. కళ్ళు కన్నీటి వాగులయ్యాయి. కార్లోంచి డ్రైవర్ ప్యాకెట్లు పళ్ళబుట్టలు తెచ్చాడు. ప్యాకెట్లోంచి కొత్త బట్టలు తీసి అందరికీ చూపి సుబ్బరామయ్య దంపతులకిచ్చాడతను. బుట్టలోని యాపిల్స్ని చక్కెరకేళీల్ని అందరికీ తలోటి ఇచ్చి మిగతావి స్వీట్ ప్యాకెట్లు సీతమ్మకిచ్చాడు. ఇక్కడెలా ఉంది డాడ్, మీరెలా ఉండగలుగుతున్నారో గాని మీరు లేనందున మేం చాలా మిస్ అవుతున్నాం. అంతా అక్కడే కలిసి ఉందామంటే వినరు, మీ పంతమే మీది. ఈ వాతావరణము అది చూస్తుంటే వీళ్ళు బాగా మెయింటైన్ చేస్తున్నట్టున్నారే. మీకిక్కడ ప్రశాంతంగా ఉంటే అదే 10,000. చాలా బాగుందిరా. పొద్దుటే యోగా, ప్రార్థనలు ఎవరిష్టం వచ్చినట్టు వారు చేసుకోవచ్చు. సాయంత్రం షికార్, వాకింగ్, కాలక్షేప కార్యక్రమాలును, భోజనము బాగుంటుంది. ఇహ టీవీ 24 గంటలు వస్తూనే ఉంటుంది. మీరు సంతోషంగా ఉన్నారు, that is enough for me. పిల్లల్ని కూడా తీసుకురావలసిందిరా. ట్రై చేశాను, కుదరలేదు. వాళ్ళకిప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. నెక్స్ట్ టైం తప్పక తీసుకొస్తాను డాడ్. మమ్మీ, మీ ఆరోగ్యం ఎలా ఉంది? ఆ మధ్య వచ్చినట్టు మళ్ళీ దగ్గు రాలేదు కదా? సీతమ్మని అడిగాడు. దగ్గా నాకెప్పుడొచ్చింది? అదే ఆ మాసం వీక్నెస్. దానికి మధ్య మతిమరుపు పరధ్యానం ఎక్కువయ్యాయిరా. అన్నీ ఇట్టే మర్చిపోతుంది. ఇక్కడికొచ్చాక దాని ఆరోగ్యం కుదుట పడిందిలే. ఈ గాలి నీరు పడ్డాయి. మా గొడవకేం గాని ఈ మధ్యమైనా తిమింగలాన్ని పట్టావా? సుబ్బరామయ్య అడిగారు. అంటే అదేరా సంఘ వ్యతిరేక శక్తుల్ని. ఓ అదా, మీరు భలేగా మాట్లాడడం నేర్చుకున్నారే, పడి పడి నవ్వి అన్నాడు. మొన్న మధ్య నార్త్ ఇండియాకు చెందిన టూరిస్ట్ వ్యాన్ అడుగున హెరైన్ దాచి స్మగ్లింగ్ చేస్తుంటే పట్టుకున్నాను. 50 లక్షల విలువ ఉంటుందనుకో. ప్రభుత్వం నాకు రికార్డ్ ప్రకటించింది కూడా. కంగ్రాట్స్ my boy, నువ్విలాగే మరిన్ని విజయాలు సాధించాలి, మనింటి పేరు నిలబెట్టాలి ఆనంద బాష్పాలు రాల్చారాయన. తన మిత్రుల్ని పరిచయం చేశారాయన. ప్రకాశాన్ని చూసి తడబడ్డాడా యువకుడు. ఆయన చూపులు అనుమానాస్పదంగా అనిపించడంతో తల తిప్పేసుకున్నాడు. మా వాణ్ణి చూడాలని మాట్లాడాలని ఎంతో ఉబలాటపడ్డవాడివి అలా బెల్లం కొట్టిన రాయిలా ఉండిపోయావేం? మావాడు అసలు సిసలు హీరోలా లేడు? ప్రకాశాన్ని అడిగాడు సుబ్బరామయ్య. తలాడించాడాయన. ఆయన కళ్ళల్లో కదిలిన నీరు ఏదో చెప్పగా భుజాల మీద అనునయంగా చేయివేసి నొక్కారు. కళ్ళతోనే ఓదార్చారు సుబ్బరామయ్య. ఇక వెళ్తాం డాడ్, మీరిక్కడ ఎన్నాళ్ళు హ్యాపీగా అనిపిస్తే అన్నాళ్ళుండండి. ఎప్పుడైనా అసంతృప్తిగా ఫీల్ అయితే మాత్రం నాకు ఫోన్ కొట్టండి. ఆగమేఘాల మీదొచ్చి తీసుకెళ్తాను. నీ సంగతి నాకు తెలియదు. అలాగేరా, ఈసారి వచ్చినప్పుడు పిల్లల్ని తీసుకురావడం మర్చిపోకు. వాళ్ళ ముద్దు మాటలు విని చానాళ్ళయింది. Okay okay. మీ కొడుకు కోడలు చాలా బుద్ధిమంతులు. ఎంత అభిమానంగా ప్రవర్తించారు, ఎన్నెన్ని తెచ్చారు. మా పిల్లలు ఉన్నారు, ఎందుకు ఎప్పుడు చస్తామా అని చూస్తున్నారు. ఈ ఖర్చు తగ్గుద్ది కదా మరి అన్నారొకరు. అవునన్నారు ఇంకొకరు. మొత్తానికంతా సుబ్బరామయ్య దంపతులు చాలా అదృష్టవంతులని తేల్చేశారు. ప్రాణప్రదంగా చూసుకునే కొడుకుతో కలిసి ఉండకుండా అనాథలా ఆశ్రమంలో ఉంటున్నందుకు సుబ్బరామయ్యకి గర్వం ఎక్కువని పంతాల మనిషిని నిర్ణయించేశారు కూడా. అవేవీ పట్టించుకోకుండా భార్యని తీసుకొని గార్డెన్లోని పెద్ద చెట్టు నీడకు వెళ్లారు. ఆమె ఇంకా కళ్ళు తుడుచుకుంటూనే ఉంది. ఊరుకోవే, ఎవరైనా పసిగడితే అంతా రసాబసా అవుతుంది. అబ్బాయి గుర్తొస్తున్నాడండి. వాడికేం నిక్షేపంలా ఉన్నాడుగాని అనవసరంగా వాడి గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోకు. ఆయన ఒళ్ళో తలపెట్టుకుని బావురుమందామె. ఓదార్చగా ఓదార్చగా గుండె తిటువు చేసుకుంది సీతమ్మ. కొడుకేమో పెద్ద ఆఫీసర్, మనమేమో దిక్కులేని పక్షులం. పిచ్చిదానా, మనసు కురసైనప్పుడు ఎన్ని పెద్ద హోదాలున్నా జరిగేదేం ఉండదు. బాగా చెప్పావు అంటూ వచ్చాడు ప్రకాశం. నీ కొడుకు చాలా బాగా నటించాడు సుబ్బరామయ్య. నటించడమేమిటి విస్తుపోతూ అన్నాడు. ఓ, దాన్ని జీవించడం అనాలి కాబోలు. నాకేం అర్థం కావట్లేదు. నలుగురిలో నీ కొడుకు చిన్నబోకూడదని, నవ్వుల పాలు కాకూడదని నువ్వు ఈ నాటకాన్ని ఏర్పాటు చేశావని నాకు తెలుసు. ఏ ఏ ఎలా తెలుసు? కన్న తండ్రిని పోషించాలని దూర ప్రాంతానికి ట్రాన్స్ఫర్ చేయించుకు వెళ్ళిపోయిన వాణ్ణి వాడెంత పెద్ద నటుడైనా సరే పట్టలేనా చెప్పు? అంటే నీ కొడుకుగా నటించడానికి వచ్చిన వాడే నా కొడుకు. ఇంతటితో నరుడు బ్రతుకు నటన అనే సింహప్రసాద్ గారి కథ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.